హాయ్ అండి, welcome back to our channel Janakiramu's kitchen and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యపిండి సగ్గుబియ్యంతో చెక్కలండి. చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా పిల్లలకు స్నాక్ ఐటెంలోకి చాలా బాగుంటాయండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఒకసారి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా రెండు టేబుల్ స్పూన్ సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకుంటే మనకు ఇలా పొడి పొడిగా అయితే వస్తాయి. బియ్యం పిండిని ఒక నాలుగు కప్పుల వరకు ఒకే కొలతతో నాలుగు కప్పుల వరకు తీసుకున్నానండి. ఇలా తర్వాత ఈ బియ్య పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ కారపొడిని, టేబుల్ స్పూన్ ఓమని తీసుకుని చేతితో ఇలా నలిపి వేసుకున్నానండి. రెండు గంటల ముందు నానబెట్టుకుని ఉంచుకున్న సాబ్దానాలు కూడా ఇందులో వేసుకోవాలండి. మొత్తం వేసుకుంటున్నాను నేను. ఇలా సాబ్దానా వేయడం వల్ల మధ్య మధ్యలో పంటికి తగిలి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇందులోకి కాచి చల్లార్చిన ఆయిల్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల చెక్కలు అనేవి ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండా చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. అందుకే కాచి చల్లార్చిన ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. ఆ పిండి మొత్తం ఉప్పు కారం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి గ్లాసు వాటర్ని వేడి చేసి ఇందులో వేసుకొని కొంచెం కొంచెంగా ఇలా కలుపుకోవాలండి. పిండి ముద్దలాగా వచ్చేలాగా అయితే కలుపుకోవాలి. స్పూన్తో అయితే కలుపుకోవాలండి, కొంచెం వేడి వాటర్ కాబట్టి. తర్వాత ఇలా చేతితో పిండి ముద్దలాగా అయితే మొత్తం ఇలా తయారు చేసుకోవాలి. నాకు ఈ పిండి ముద్ద అనేది ఇలా టెక్స్చర్ వచ్చేలాగా అయితే కలుపుకోవాలండి. తర్వాత ఈ పిండి ముద్ద పైన మూత పెట్టేసుకొని పక్కకు ఐదు నిమిషాల వరకు ఉంచుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే పిండి బాగా నాని ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులోకి హాట్ వాటర్ వేసాం కాబట్టి పిండి బాగా నాని ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసుకుని మనము వీటన్నిటిని ఒకేసారి పిండి ముద్దలు అనేవి తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మనం తీసుకున్నది కొంచెం క్వాంటిటీనే కాబట్టి ఒకటేసారి నేను అన్ని పిండి ముద్దలను అయితే తయారు చేసుకుంటున్నాను. ఇలా అన్ని పిండి ముద్దలను తయారు చేసుకొని ఇందాక తీసుకున్న బౌల్లోకే వీటిని వేసుకొని అదే మూ మూతగా పెట్టేశానండి. ఇలా మూత పెట్టడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా గట్టిగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చెక్కల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన దగ్గర ఈ చెక్కలు చేసుకునే మిషన్ లేకపోతే ఒకవేళ మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. చపాతీ చేసుకునే పీట తీసుకొని దానిపైన ప్లాస్టిక్ కవర్ని కట్ చేసి పెట్టుకొని ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా గ్లాస్తో ప్రెస్ చేస్తే మనకు చెక్కలు అనేవి చాలా ఈజీగా తయారవుతాయండి. ఒకవేళ మిషన్ ఉంటే మిషన్లో కూడా ప్రెస్ చేసుకోవచ్చండి. చూడండి, మిషన్లో ప్రెస్ చేస్తున్నట్టే మనకు ఇవి కూడా ఇలాగే వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అలాగే మిగతా పిండి ముద్దలను అన్నిటినీ ఒకసారి ఆయిల్లో డిప్ చేసి ఇలాగే అన్నీ ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లోకి కొంచెం బియ్యపిండిని వేస్తే మనకు ఆయిల్ హీట్ అయిందని తెలుస్తుంది. తర్వాత ఒక్కొక్కటి నిదానంగా ఈ పిండి చెక్కలని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఒక సైడు బాగా కాలిన తర్వాత మరో సైడు వేసుకొని ఇలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి. ఇందులో నుండి మనకు బాగా కాలిన తర్వాత నురగలు అనేవి తగ్గిపోతాయి. అప్పుడే బాగా వేగాయని అర్థం. ఇలా ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చాలా ఈజీగా మనం సాబుదానా బియ్యపిండి చెక్కలని తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలాగే మనం ఎక్కడికైనా టూర్కి అలా వెళ్ళినప్పుడు కూడా ఇవి చాలా రోజులు పాడవకుండా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.